ఏంది ఇక భజ రైట్. ఇప్పుడు మళ్ళా breaking news మీ అందరికీ చెప్పాలి కదా. రైట్, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ రోజు ప్రధానంగా కూడా ఇప్పుడు నేను చదవబోయే వార్తలని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి భజన చేస్తూ వారి యొక్క ఆశీస్సులు పొందుతూ వారిని అద్భుతమైన ప్రగతిలో అద్భుతంగా నడిపించేందుకు శతదా కృషి చేస్తున్న వివిధ దినపత్రికలోని ముఖ్యాంశాలు మీకోసం. ఇది శాటిలైట్ పద్ధతి కాబట్టి ఇప్పుడు చూపెడుతున్నా. ఏంది, రాష్ట్రంలోకి నైరుతి, మూడు పథకాలు ఆరు అప్పులు, ఏడు లక్షల కోట్లకు చేరిన రాష్ట్రం అప్పులు, రొటీన్ ప్రాక్టీస్ గా మారిన స్కీమ్ ప్రారంభం, ఆరు గ్యారంటీలు ఇచ్చిన కాంగ్రెస్ పదేళ్లలో ఆశించిన స్థాయిలో పెరగని ప్రజల జీవన ప్రమాణాలు, రాష్ట్రంలో ఇప్పటికీ ఆకలి బాధలు, ఆత్మహత్యలు, తొమ్మిదేళ్లలో సంక్షేమానికి రెండు లక్షల కోట్లు, ఖర్చు మాత్రం సగమే, సంపన్నులకు వరంగా ఆరోగ్యశ్రీ, రైతు బంధు, దళిత బంధులో ఎమ్మెల్యేలకు ముప్పై శాతం కమిషన్. ఏంది పైకేమో అద్భుత టైటిల్ పెట్టింది, మూడు పథకాలు ఆరు అప్పులు అని. ఏంది, గత ప్రభుత్వాన్ని తిట్టే ఉద్దేశం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి గారి భజన చేయడం కోసం ఈ యొక్క దశలేని దిశమ్మ ఆడుతున్న నాటకం ఇది. ఓకే.